దేశవ్యాప్తంగా తిరుమల లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యి వివాదం రచ్చరేపుతోంది. హిందూ సంఘాలు నాటి జగన్ ప్రభుత్వంపై మండిపడుతున్నాయి. అయితే వైసీపీ నేతలు జగన్ వీరవిధేయులకు మాత్రం ఈ పాపం కళ్లకు కనిపించడం లేదు. జగన్ను మించిన బఫూన్లా తయారయ్యారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఇటీవలే ఈయన్ను వైకాపా ప్రధాన కార్యదర్శిగా జగన్ నియమించారు. తిరుమల లడ్డూలో కలిపిన నెయ్యిలో కల్తీ జరిగిందని ల్యాబ్ రిపోర్ట్ కూడా చెబుతుంటే ఈయనకు కళ్లకు మాత్రం అది కనిపించలేదు. నెయ్యితో పోలిస్తే పందికొవ్వు ధర ఎక్కువగా ఉంటుందని చెప్తూ తిరుపతి లడ్డూను తక్కువగా చూపే ప్రయత్నం చేశారు పొన్నవోలు. ఈయన దృష్టిలో ఆవు నెయ్యి రాగి, పందికొవ్వు బంగారమట. నువ్వు అసలు మనిషివేనా, నీ పోలికేంటి అంటూ నెటిజన్లు పొన్నవోలు తీరుని ఎండగడుతున్నారు. పందికొవ్వు కేజీ నాలుగు వందల యాభై రూపాయల నుంచి పద్నాలుగు వందల వరకు ఉంటుందని, మూడు వందల ఇరవై రూపాయల నెయ్యిలో ఖరీదైన పందికొవ్వు కలుపుతారా అని ఆయన ప్రశ్నించడాన్ని జనం తప్పుపడుతున్నారు. A P deputy C M Pawan Kalyan Ponnavolu తీరుపై మండిపడ్డారు. పొన్నవోలు మదమెక్కి మాట్లాడుతున్నారని, తప్పు చేసిన వైసీపీ నేతలు అహంకారంతో భక్తుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. సనాతన ధర్మం గురించి కించపరిచేలా మాట్లాడితే రోడ్డు మీదకు లాగుతామన్నారు pawan kalyan. పవిత్రమైన లడ్డూని హేళన చేశారు పొన్నవోలు. ఎక్కడైనా బంగారాన్ని రాగితో కలుపుతారా అంటూ వితండవాదం కొనసాగించారు. అడ్వకేట్ పొన్నవోలు సున్నితమైన అంశంపై అవగాహన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా వ్యాఖ్యానించడం భక్తుల మనోభావాలను గాయపరుస్తోంది. తిరుమల లడ్డూను పరమ పవిత్రంగా భావించే భక్తుల విశ్వాసాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం బాధిస్తోందని పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు ప్రజల సొమ్ము మెక్కుతూ ప్రభుత్వ పదవి వెలగబెట్టి జగన్పై స్వామి భక్తి ప్రదర్శిస్తూ తిరుమల పవిత్రతను మంటగలుపుతున్నాడని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. గంగానది నాసిక్లో పుట్టింది అని వాగిన అజ్ఞాని పొన్నవోలు ఘాటుగా తాగేసి లండన్లో జగన్ గురించి ఎన్నికల ముందు ఎలాంటి ఏడ్పులు ఏడ్చారో అందరికీ తెలుసు. పదవి ఇవ్వడంతో తానేం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా వాగుతున్న పొన్నవోలు తీరుని జనం ఈసడించుకుంటున్నారు. తిరుమల లడ్డూ తయారీకి వాడిన నెయ్యిలో పశువుల కొవ్వు ఉందని cm chandrababu చేసిన ఆరోపణలపై నిజాలు బయటకు రావాలని పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లేదా సిట్టింగ్ న్యాయమూర్తి ద్వారా నిపుణుల కమిటీ ఈ వ్యవహారంపై విచారణ జరపాలని కోరారు. లడ్డూ కల్తీకి పాల్పడిన దోషులను రక్షించాలని తాము చెప్పడం లేదంటూ మళ్లీ ట్విస్ట్ ఇచ్చారు. తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష పడాల్సిందేనన్నారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో నిపుణుల కమిటీతో విచారణ జరిపించాలని కోరారు. గత ఏడాది chandrababuను అక్రమంగా అరెస్టు చేసినప్పుడు పొన్నవోలు చేసిన హడావిడి అంతా ఇంత కాదు. chandrababuని ఎలాగైనా ఇరికించాలని తెగ తాపత్రయపడ్డారు. ఎన్నికలు ముగిశాక రాబోయే ఫలితాల సీన్ అర్థమైంది. విదేశాల్లో తిరిగిన పొన్నవోలు అక్కడ కూడా జగన్ భజన చేశారు. ys jagan ఎంత ప్రమాదంలో ఉన్నాడో అర్థం చేసుకోండి. ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడండి, ఆయన కష్టం నాకు తెలుసు, అందుకే జగనన్నను కాపాడుకుందాం, ఇదొక్కటే మనం చేయాల్సింది అంటూ ఏడ్చేశాడు. అప్పట్లో ఆ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. ఏపీలో ఎన్నికలయ్యాయి, జగన్ ఓడిపోయాడు. కానీ పొన్నవోలు డ్రామా మాత్రం కంటిన్యూ అవుతూనే ఉందంటూ మరికొందరు సెటైర్లేశారు. పదవి ఇచ్చినంత మాత్రాన పొన్నవోలు ఇంతగా దిగజారిపోవాలా, తన పైత్యం చూపించాలా అని జనం ఫైర్ అవుతున్నారు.